Hi masters, For You మీ కోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయిన శేషు మేడం వచ్చారు నరసాపురం నుంచి. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ పూర్ణాత్మతో వాయిడ్ ట్రావెల్ అనే మంచి టాపిక్ ఎంచుకున్నారు. మేడం గారికి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
అందరికీ నమస్కారం. నా పేరు శేషు, మాది నరసాపురం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి For You channel వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మనము చక్కగా పూర్ణాత్మలో వాయిడ్ ట్రావెల్ అనే ఒక చిన్న సబ్జెక్ట్ తోటి, అది తెలుసుకోవడానికి చిన్నదే అయినప్పటికీ కూడా చాలా పెద్ద అంశం అన్నమాట. అంటే దాని ద్వారా మనం ఎంతో నేర్చుకోవచ్చు. చాలా క్లుప్తంగా మీకు ఈ వాయిడ్ అంటే ఏంటి, అది పూర్ణాత్మని కనెక్షన్ పెట్టుకొని మనం మెడిటేషన్ చేస్తే ఏ విధంగా మనం గెయిన్ అవ్వచ్చు అనేది చెప్తాను మీకు. అసలు మనకి వాయిడ్ అంటే ఏంటంటే, కొన్ని పాత మన ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు కానీ, లేకపోతే కొన్ని విషయాలు కానీ, సంఘటనలు కానీ, ఇష్టమైనవి ఇష్టం లేనివి అన్ని ఏం చేస్తాం, ఆ పాత వాటిని వదిలిపెట్టలేకపోతూ ఉంటాం అనమాట. ఆ వదిలిపెట్టలేనప్పుడు ఏం జరుగుతుంది అంటే, మనం వాటినే క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటాం. సపోజ్ ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం, 57 సంవత్సరాల క్రితం మీ తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి ఒక వస్తువు మీ ఇంట్లో ఉంది, దాన్ని పడేయడానికి మనసు ఒప్పదు మనకి. అలాగే మన ఆలోచనలు కూడా పాతకాలంలో ఆలోచన ప్రకారమే నేను అప్పుడు ఫాలో అయిన వాటినే ఫాలో అవుతాను అని అనుకుంటే, అంటే మీ యొక్క ఆత్మాభివృద్ధికి మీ పూర్ణాత్మ మీకు ఏ విధంగా సహాయం చేస్తుందంటే, మీ యొక్క చైతన్య పరిణామ క్రమం అంటే ఎప్పటికప్పుడు పాత గతంని వాటిని వదిలేసి మనము మన చైతన్యాన్ని ఎలా విస్తరింపజేసుకుంటాం అనేది, దాన్ని అంటే వదిలిపెట్టడం, సింపుల్ గా చెప్పాలంటే వదిలిపెట్టడం అనేది వాయిడ్ అన్నమాట. అది మన అలవాట్లను కానీ ఆలోచనలు కానీ ఏదైతే ఆపుతూ ఉంటాయి చూడండి గతం తాలూకు అన్ని, వాటిని విడిచిపెట్టేసేసి వెంటనే కొత్త ఆలోచన స్వీకరించి, ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి, పాతవి కొత్తవి రెండు ఉంటాయి. కానీ మనకి ఎలా డైలమాలో పడిపోతుంటాం కొన్ని సందర్భాల్లో, ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాం కదా అని ఒక నమ్మకం, బిలీవ్ సిస్టమ్ అనమాట. అంటే నెమ్మది నెమ్మదిగా ఈ బిలీవ్ సిస్టమ్ ని కొన్ని కొన్ని విడుదల పొందే కొలది మన చైతన్య స్థాయి అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే మన యొక్క ఆధ్యాత్మిక ప్రగతి అనేది వాయిడ్ ద్వారా సాధ్యమవుతుంది అని అర్థం అన్నమాట. అంటే మనము ఒక చక్కటి ఆధ్యాత్మిక మలుపు అనేది మనకి జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే మనం ఏదైనా ఒక వస్తువు, ఒక సంఘటన కానీ పరిస్థితి కానీ మార్చాలి అని అనుకున్నాం అనుకోండి, అది వాయిడ్ ద్వారా తేలికవుతుంది అనమాట. ఎందుకు తేలికవుతుందంటే మనం మార్పుకి ఇష్టపడుతున్నాం. అప్పటి వరకు మార్పుకి ఇష్టం లేనటువంటి వాటిలన్నింటినీ విడిచిపెట్టేస్తున్నాం. విడిచిపెట్టి ఏది బాగుంటుంది అనేసి, అంటే ఒక ఇల్లు మారేటప్పుడు ఏం జరుగుతుందంటే మనకి ఆ ఇంటితో ఉన్న అనుబంధం కానీ, కొంతమంది వ్యక్తులు మనల్ని దూరంగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు మనం దాని గురించి బాధ పెట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి కొత్త కొత్త ఎత్తుక్కోవాల్సి వస్తుంది ఉద్యోగం కోసం అనమాట. ఆ పాత ఉద్యోగంలో బాగా అలవాటైపోయిన వర్క్ ఉంటుంది, ఆ వర్క్ మానేసి ఇంకొక చోట జాయిన్ అవ్వాల్సి వస్తుంది. దానికి ఇష్టపడదు అనమాట మనసు. ఆ పాత వాటినే పట్టుకుని వేలాడుతూ అప్పుడైతే బాగున్నారు, వాళ్ళందరూ నాకు సహకరించారు అని ఏవేవో ఆలోచిస్తూ వాటిని ఎప్పుడైతే విడుదల చేస్తామో, వదిలేస్తామో దాని నుంచి మనము బాగా ఆత్మాభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అటువంటి సందర్భాల్లో కొన్ని క్లాషెస్ అంటే మనసు ఘర్షణ వస్తుంది అనమాట. ఎందుకు ఇప్పుడు పాతవన్నీ వదిలిపెట్టాలి, నువ్వు అవే ఫాలో అవుతున్నా అలాగే ఉండాలి భావం చేస్తా. అప్పుడు ఏంటంటే అప్పుడు మీరు మీ హృదయం మీద చేపెట్టుకొని హృదయాన్ని మీరు అడగాలంటే ఏమని అడగాలి? నేనేం చేస్తున్నాను, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నేను నన్ను నేను ఎలా ప్రేమించుకోవాలి, లేకపోతే ఆ ప్రేమ ఒక ఉద్యోగం కానీ మార్పు చెందేందుకు ఇష్టపడదు కదా, ఆ మార్పుని నేను ఎలా ప్రేమించాలి అన్న భావాలు అన్న ఆలోచనలు మనలో ఒక విధమైన చైతన్యాన్ని పెంపొందించేలా చూడండి, చీకటి ఉంటేనే వెలుతురు వైపు వెళ్తాం. ఒక మార్పు రావాలంటే పాత వాటిని వదిలిపెడితేనే. ఇప్పుడు నీకు పెద్ద బిల్డింగ్ యూనివర్సిటీ ఇవ్వాలనుకుంది, నీకు ఇక్కడ ఒక మామూలు సాదా సీదాగా గడిపేదో ఒక రెండు అపార్ట్మెంట్లు చిన్న చిన్న వాటిలో ఉండడం అలవాటు అయిపోయి అక్కడ వాళ్ళందరూ ఫ్రెండ్స్ అయిపోయి అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక పెద్ద బిల్డింగ్ లో లేకపోతే దానికన్నా తక్కువ దానికి వెళ్తాను. అప్పుడు ఏమనిపిస్తుంది, మైండ్ అంతా కూడా బాధ అనేది, వీళ్ళందరూ అలవాటు అయిపోయింది, ఇక్కడ నుంచి ఇటు వెళ్ళాలంటే ఎలాగా, ఈ ప్లేసే బాగుంది, ఇదే బాగుంది అని పట్టుకుని వేలాడుతూ ఉంటాం అనమాట. ఆ వేలాడే తత్వంలోంచి వదిలివేసే తత్వంలోకి మనం ఎప్పుడైతే వస్తామో వాయిడ్ ట్రావెల్ చేస్తున్నట్టు అనమాట. అంటే ఏంటి వాయిడ్ అంటే ఏంటి, మార్పుకి అంగీకార సూచన అనమాట. శూన్యంలోకి ప్రయాణం ఎప్పుడైతే మీరు అంగీకరిస్తూ ఉంటారో అది మన ప్రకంపనలు అనేది ఎప్పుడు పెరుగుతాయి అంటే దేనో ఒకదాన్ని పట్టుకుని వేలాడినప్పుడు పెరగవు. అది ఫాస్ట్ ఫాస్ట్ గా మనం మార్పు చెందించుకుంటూ ఉంటే కానీ మనకి ఆ అర్హత అనేది వస్తూ ఉంటుంది అనమాట. అయితే ఈ వాయిడ్ వల్ల వస్తే మనకి లాభం ఏంటి అని అంటే కనుక మనకి ఏంటి లాభం, నీ యొక్క ఆత్మాభివృద్ధి డెవలప్మెంట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మీకు ఏమనిపిస్తుంది, అసలు మనకి కొన్ని సందర్భాల్లో గందరగోళ పరిస్థితులు ఉంటాయి, ఇది కరెక్టా అది కరెక్టా లేకపోతే. కానీ మనసుని ఎప్పుడైతే మౌనం చేసుకుంటామో అప్పుడు వాయిడ్లోకి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి. అంటే ఏంటి, ఒకవేళ గందరగోళ పరిస్థితులు ఉందనుకో, ఆ గందరగోళ పరిస్థితుల్లోంచి ఒక్కసారి ఒక్క నిమిషం అలా కళ్ళు మూసుకొని ఏం జరుగుతుంది ఇక్కడ, నాలో ఘర్షణ జరుగుతుందా, ఏమవుతుంది ఏంటి అని మనము ఒక ప్రాక్టీస్ చేస్తున్న కొలది ఏమవుతుంది, సరైన నిర్ణయము సరైన ఇది మనము మన శక్తి ఎంత ఉందో మనం కనుక్కుంటూ ఉంటాం అన్నమాట. అంటే కొత్త కొత్త అవకాశాలని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఒకే చోట ఒకే దాంట్లో ఉండిపోతే ఏమవుతుంది, మనం మార్పుకి ఇష్టపడం కాబట్టి కొత్త కొత్త వాటికి వెళ్ళాం అనమాట. ఇక్కడే బాగుందని ఇక్కడే స్టక్ అయిపోతుంటాం అనమాట. అలాగే మనం పూర్ణాత్మతోటి అనుసంధానం అయ్యే కొద్దీ మన ప్రకంపన స్థాయి పెరుగుతుందని గత క్లాసుల్లో ఇదివరకు చెప్పుకున్నాం. కాబట్టి దీనికి మీరు వాయిడ్ ని కనుక జత చేసినట్లయితే, అంటే మీరు ఎప్పుడైతే కొత్తదనాన్ని మార్పుని ఏదైతే వస్తుందో దాన్ని అంగీకరించే తత్వాన్ని వచ్చినట్లయితే కనుక మనలో ఒక విధమైన చైతన్య పరిణామం పెరిగి ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందించడానికి మన భవిష్యత్ ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలి అనే దాన్ని నిర్ణయించుకోవడానికి మనకి చాలా అవకాశం ఇస్తుంది అనమాట. అంటే ఏ మార్పులు అవుతున్నాయి, ఏం జరుగుతుంది అన్న విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మన ఎనర్జీస్ పెరుగుతూ ఎలా పెంచుకోవాలండి ఏంటి అనే ఒక గందరగోళం అన్ని రకాలవన్నీ వినేస్తుంటాము. మీరు ఒక పద్ధతి ఫాలో అవుతున్నారు అనమాట. అబ్బా ఈ పద్ధతి ద్వారా చాలా బాగుంది, ఇంకా ఎక్కర్లేదు, మనకు తెలుసుకోవాల్సింది ఏం లేదని అనుకుంటాం. మరి మీ కొత్త ద్వారాలు ఎప్పుడు తెరవబడతాయి? పాత వాటిని వదిలేసి కొత్తదనాన్ని చూద్దాము, మళ్ళీ అందులో కూడా వెళ్దాం, ఏదో ఎందుకని దీనికన్నా తేలికైన మార్గాలు ఏమన్నా ఉన్నాయి? ఇప్పుడు చేస్తున్న సాధనా క్రమంలో కూడా మార్పులు తీసుకురావడానికి వాయిడ్ అనేది సహాయం చేస్తూ ఉంటుంది. మేడం మీకు అర్థమైందా వాయిడ్ ట్రావెల్? వాయిడ్ అంటే? హలో హలో అర్థమైందా మేడం మీకు అందరికి? అంటే మనకి ఏవైతే అనవసరమైన విషయాలను ఎప్పుడైతే వదిలేస్తూ ఉంటామో దానికోసం
మీరైనా బాగా.
చెప్తాను కదా మేడం. ఓకే, అంటే పాత వాటిని వెంట వెంటనే వదిలేస్తూ ఉంటే కనుక ఈ వాయిడ్ అనేది ఉపయోగించుకోవచ్చు అనమాట. అప్పుడు ఉన్న విషయాల్ని ఎక్కడికైనా వాయిడ్లోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వెళ్ళిపోవచ్చు అండి. కళ్ళు మూసుకుంటే కనుక అది వాయిడ్ ట్రావెల్ వస్తుంది. అది ఎలా వస్తుంది ఏంటి అనేది మనం ధ్యానం ద్వారా మనం తెలుసుకుందాం అనమాట. అంటే మనం ఈ వాయిడ్ లో ఉంటున్నాము అని అంటే అర్థం ఏంటంటే కొత్త కొత్తగా ఉత్సాహపూరితంగా మనము ఆ ఛాలెంజెస్ ఏదైతే మన జీవితంలో ఛాలెంజెస్ వచ్చాయి కదా, ఎవరో చెప్పేసి వాళ్ళు ఆ ఛాలెంజెస్ ఎదుర్కొన్నారు, మనం కూడా ఆ విధంగా వాళ్ళని ఫాలో అయిపోదాము, నేను గతంలో చెప్పారు కదా మనకు అది బాగుంది అనేసి వాడేసుకోవడం కాదు. మీ ఆలోచన ఏంటి, మీదేంటి అని కళ్ళు మూసుకొని ఒకసారి అలా శూన్యంలోకి వెళ్తే మీకు మీ పూర్ణాత్మ సరైన గైడెన్స్ ఇచ్చి వాడి దాని లోపలికి ఏ మార్పు కావాలి నీకు, ఈ ఆధ్యాత్మిక ప్రగతి కావాలనేది సూచిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మీరు జనాలతో సంబంధ బాంధవ్యాలు కూడా పెంచుకుంటారు. మీ ఉన్నత లక్ష్యాలని నెరవేరుస్తారు వాయిడ్ ద్వారా. అనేక విధాలుగా మీకు ఈ ప్రయోజనం ఉంటుంది. ఈ టోటల్ గా మనం తెలుసుకోవాల్సింది వాయిడ్ ద్వారా ఏంటంటే మనం గతాన్ని తాలూకా ఆలోచనలు కానీ, పాత వాటిని కానీ, పట్టుకు వేలాడుతున్న వాటన్నిటిని కూడా వదిలివేయటమే. వదిలివేసినప్పుడు మాత్రమే మీరు కొత్త కొత్త అవకాశాన్ని, కొత్త కొత్త వాటిని మీరు సృష్టించుకోగలరు, క్రియేట్ చేయగలరు, మీ సిస్టమ్ని పెంచుకోగలరు. ఇది ఒక ఎనర్జీ బాండ్ అన్నమాట. చక్కగా ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందామండి. అందరూ కళ్ళు మూసుకోండి. వాయిడ్ ద్వారా ఎలా మనం ప్రయాణం చేస్తాము, ఆ వాయిడ్ ఎనర్జీస్ మనం ఎలా తీసుకుంటాం అనేది మన పూర్ణాత్మ ద్వారా కనెక్షన్ పెట్టుకొని పూర్ణాత్మ నుంచి మనము వాయిడ్ కలెక్షన్కి వెళ్దాం. ఓకే, కళ్ళు మూసుకోండి అందరూ. రిలాక్స్. 3 సుదీర్ఘమైన శ్వాసలు తీసుకోండి నాభి వరకు. మీ శరీరం అంతా కూడా రిలాక్స్గా ఉంది, ప్రశాంతంగా ఉంది, హాయిగా ఉంది. ఇప్పుడు మీరు ధ్యాన స్థితిని అందుకుంటున్నారు. ముందుగా బ్రహ్మ సుభాష్ పత్రి గారిని, స్వర్ణమాల పత్రి గారిని, ఉన్నత తలాలకి చెందిన ఆశ్రమ మాస్టర్స్ అందరినీ కూడా Mahavatar Babaji, Arcturian healing team, radiance, మీ పూర్ణాత్మని, హయ్యర్ బీయింగ్స్ అందరూ కూడా మీ చుట్టూ కూర్చుని ధ్యానం చేస్తున్నారు. వాళ్ళ ఎనర్జీస్తో మీరు కనెక్ట్ అయి ఉన్నారు. రిలాక్స్. మీరు ఇక్కడ ఎంతెంతగా భావన చేస్తూ ఊహిస్తూ మీరు ఆ వాయిడ్ అంటే మనస్సుని శూన్యం, వాయిడ్ అంటే శూన్యం చేసుకోవడం అనమాట. ఒక సొరంగం గుండా, ఒక సొరంగం ఉంది ఊహించుకోండి. ఆ సొరంగంలో మీరు ప్రయాణం చేస్తున్నారు. ఒక సొరంగం గుండా మీరు ప్రయాణం చేస్తున్నారని ఊహించుకోండి.
టనల్స్ ఉంటాయి కదా మనకి, ఆ టనల్లో వెళ్తున్నారు మీరు. At the end of the tunnel, ఆ టనల్ చివరి భాగంలో మీకు శూన్యం కనపడుతుంది. శూన్యం అంటే వాయిడ్ ఉంటుంది అనమాట. మీరు ఆ సొరంగం గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఇంద్రధనస్సులు ఆ రంగు రంగులు గుండా మీరు ప్రయాణం చేస్తున్నారనమాట. ప్రతి రంగు కూడా మీ చుట్టూరా ఉంది. చూడండి, మన షట్చక్రాలు కూడా రంగులు ఉంటాయి. రెడ్, ఆరెంజ్, దగ్గర దగ్గరగా ఏ కలర్స్ ఉన్నాయో ఇంద్రధనస్సులోని రంగుల గుండా మీ చుట్టూరా కూడా ఆ కలర్స్ ఉన్నాయని ఊహించుకోండి. మీ ఎనర్జీస్ లో కొంత మార్పు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఆ సొరంగం గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఇంద్రధనస్సు వర్ణాలు ఊహించుకుంటూ మీ చుట్టూరా కూడా ఆ కలర్స్ ఉన్నాయని భావన చేస్తూ ఉన్నారు. ఆ రంగులు ఏమంటే ఒక క్రమ పద్ధతిలో ఎరుపు రంగు, ఆరెంజ్, పసుపు కలర్, ఆకుపచ్చ, బ్లూ కలర్, ఇండిగో, వైలెట్, విబ్జార్ అంటారు. వాటి గుండా ప్రయాణం చేస్తున్నారు మీరు. మీరు భావం చేయండి, మీ భావనకి ఎంతగా ఇస్తున్నారు. మీరు ఒక సొరంగం గుండా ప్రయాణం చేస్తున్నారు. ఆ సొరంగంలో ఇంద్రధనస్సు కలర్స్ ఎన్నో ఉన్నాయి. అవి మీ చుట్టూరా కూడా ఒక్కొక్క రంగు, ఒక్కొక్క రంగు, ఒక్కొక్క రంగు మధ్యలో ఉన్నారు. ఆ రంగులో కలర్స్ తోటి మీరు ప్రయాణం సాగించండి. సొరంగం గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆఖరణ సొరంగం ఎండింగ్ లో మీకు వాయిడ్ ఉంటుందన్నాం. వాయిడ్ అంటే ఏంటి? ఒక మహాశూన్యం లాంటిది అనమాట. అంటే అక్కడ ఏ మార్పు చెందాలని కానీ ఏ మార్పు చెందడానికి మీకు అవకాశం ఉండేటువంటి అవకాశాలు అన్ని కూడా ఉంటాయి అన్నమాట. ఆఖరికి మీరు ఆ కలర్స్ మధ్యలో ప్రయాణం సాగించిన తర్వాత మీరు ఆ కలర్స్ గుండా మీరు ప్రయాణం సాగించిన తర్వాత చూడండి, ఒక స్పిన్నింగ్ వీల్ ఇలా రౌండ్ గా తిరుగుతుంటే, అన్ని కలర్స్ తో ఉన్న రౌండ్ గా తిరుగుతుంటే ఆఖరికి అది ఏమవుతుంది, వైట్ కలర్. అన్ని రంగులు మీరు వేస్తున్నారు, రంగులన్నీ ఇలా గుండ్రంగా తిరిగి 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 ఏమవుతుంది, వైట్ కలర్ లాగా మారుతుంది. అలాగే మీరు ఆ కలర్స్ మీ చుట్టూరా ఉన్నాయి, వైట్ దాకా వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ ఏమైందంటే మీరు తెల్లని కలర్ లోకి మీరు నథింగ్, ఏ కలరు లేనటువంటి ఫీల్ అవుతారు. అంటే ఏ రంగు ఉండదు. ఇప్పుడు దాకా మీరు కలర్స్ ద్వారా ప్రయాణం చేస్తున్నారు, ఇప్పుడు వాయిడ్కి వెళ్ళేసరికి శూన్యంలో ఏ రంగులు ఉండవు అన్నమాట. అంటే తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏ విధమైనటువంటి ఇది లేదు, నాయిస్ లేదు, ఏమీ లేదు అని భావన వస్తుంది అనమాట. ఏమీ లేదు, నథింగ్ అన్న భావన వస్తుంటుంది. మీ ఎనర్జీ సిస్టమ్, మీకు ఒక సొంత శక్తి ఉంది కదా, ఆ ప్రకంపనలన్నీ కలిపి ఆ ఒక నథింగ్ అన్న దాంట్లో, అంటే ఏమీ లేని దాంట్లో కలిపేసేయండి, వాయిడ్లోకి పంపించేస్తున్నారు మీరంతా కూడా. అప్పుడు మీ లోపలంతా ఒక నిశ్శబ్దం ఉంటుంది. మీరు ఎంత ఎరుకతోటి ఆ నథింగ్, నథింగ్ అంటే ఏమీ లేని స్థితి అనమాట, శూన్య స్థితి అనమాట. ఆ స్థితిని మీరు అనుభూతిలోకి తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే మీ సిస్టమ్, మీ శక్తి ప్రవాహాలన్నీ కూడా అందులో కలిసిపోయి మీరు సప్తవర్ణాల నుంచి ప్రయాణం సాగించిన తర్వాత వాయిడ్లోకి వెళ్తా అంటే సొరంగం ఎండింగ్ పాయింట్ లో వాయిడ్ అవతల ఉంటుంది అనమాట. ఆ అవతల మీరు ఈ సప్తవర్ణాలు అన్నీ కలిపేసి ఒక నథింగ్ అన్న స్థితి, అంటే మీరు చూడండి ఏమీ లేని స్థితిలో ఉంటారనమాట. ఆ వాయిడ్లోకి మీ శక్తి ప్రకంపనలు అన్ని కలిపేసి అక్కడ వాయిడ్లో కలిపేసేయండి, ఆ శూన్యంలో కలిపేస్తే ఏమీ లేని దాన్ని అనుభూతి చెందుతారనమాట. అసలు ఏం లేదు, ఏ భావాలు లేవు, ఏ ఆలోచన లేదు, ఏ విధమైనటువంటి, ఎందుకంటే మీ ప్రకంపన స్థాయి పెరిగి వాయిడ్లోకి మీరు శూన్యంలోకి ప్రయాణం సాగించారు అనమాట. అంటే అర్థమే ఏ విధమైనటువంటి మీలో ఏమీ లేకుండా ఏ స్థితి, ఏ భావన లేని స్థితిలో మీరు ఉన్నారనమాట. అప్పుడు అనంతమైన శక్తిగా మీరు ఉంటారంట. అంటే విశ్వంలో ఎంత శక్తివంతంగా ఉంటారో ఆ శక్తి ప్రకంపనలన్నీ కూడా మీలో ఉంటాయన్నమాట.
వాయిడ్లో ప్రతి తలానికి అంటే మీ మీ లోపల మీ బాడీ సిస్టంలో ప్రతి ఒక్క ప్లేస్కి ఆ ఒక శక్తి, ఎందుకంటే అనంతంలో ఉండే శక్తి మీ లోపలికి ప్రయాణం సాగిస్తుంది. మీ శక్తి ప్రవాహం అంతా శూన్యంలో కలిసిపోయింది. అక్కడి నుంచి మీ లోపల నుంచి మీ యొక్క బాడీలోకి అనంతమైన విశ్వశక్తి అంతా కూడా ప్రవహించి మీ యొక్క శక్తి క్షేత్రం అనేది విస్తారంగా పెరుగుతుంది. ఆ ఫీలింగ్స్ ని మీరు ఒక్క నిమిషం అనుభవంలోకి తెచ్చుకోండి. అండ్ అంటే ఉన్నత తలాలకి చెందినటువంటి ఒక అన్ని చోట్లకి విస్తరిస్తుంది అనమాట మీ చేతి మీ లోపల ఉన్న ఎనర్జీ సిస్టమ్ అంతా కూడా. దీనికి మీ పూర్ణాత్మ సహాయం చేస్తూ ఉంటుందన్నమాట. కేవలం మన యొక్క మన ఓన్గా మన సొంతగా అయితే మన మనస్సు ప్రభావం పడుతుంది, మన ఇది అన్ని పడుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన వాస్తవ ప్రపంచంలోకి మళ్ళీ మీరే తీసుకొని రావాలన్నమాట. ప్రతి తలానికి చెప్తున్నా అంటే ఇక్కడ అనంతంలో మీరు ఉన్నారనమాట. మీ ఆ శక్తి అంతా కూడా మీ లోపల ప్రవహిస్తోంది కాబట్టి అప్పుడు ఏంటి, మీరు ఏది కావాలనుకుంటే అంటే మార్పు మీరు ఇంతవరకు మార్చుకోలేనటువంటివి ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా, ఎందుకంటే మీ శక్తి విస్తరణ జరిగి మీకు ఏది అవసరమో ఏది కాదో అనేది నిర్ణయం చేసుకునే ఎనర్జీ సిస్టమ్ మీ లోపల ప్రవేశించబట్టి దాన్ని కరెక్ట్గా మీరు ఫాలో అయ్యే శక్తిని ఈ డైలమాలు ఈ గందరగోళాలు ఏమీ లేనటువంటి ప్రశాంత స్థితిలోకి రిలాక్స్ స్టేట్లోకి అనుభూతిని మీరు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు వాయిడ్లోకి శూన్యంలోకి మీరు ప్రయాణం సాగించినప్పుడు ఆ అనంత విశ్వంలో ఉండే అనంత శక్తి అంతా కూడా మీ యొక్క శరీరంలో మీ శక్తి ఆ అనంత విశ్వశక్తి రెండు కలిసిపోయి మెర్జ్ అయిపోయి ఒక చైతన్య స్థానంగా తయారయ్యి మీరు ఏదైతే అది మీరు ఏమనుకుంటే అది మీకు చక్కగా అనుభూతుల్లోకి మీరు తెచ్చుకుంటున్నారనమాట. అప్పుడు మీ యొక్క ఫీలింగ్స్ అన్నమాట. మీ ఇంతకు ముందు ప్రకంపన స్థాయి పెంచుకున్నప్పుడు మన ఫీలింగ్స్ అంటే అనుభూతులు అన్నీ కూడా ఒక్కొక్క ప్లేసెస్ ఉంటాయన్నమాట. మన శరీరంలో ఒక్కొక్క తలం అంటన్నమాట. ఆ తలం అంటే ప్రేమ అనే తలం మన హార్ట్ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ తలంలోకి మీరు ఎంటర్ అయ్యి ఆ ప్రేమ తలంలోకి వచ్చి మీరు ఆ ప్రేమనంతా కూడా అణువు అణువుకి కూడా పంపిస్తున్నారు. కాబట్టి అప్పుడు మీ లోపల ఒక చైతన్యం విస్తరించి మీకు అంగీకరించలేనటువంటి ఆలోచన తరంగాలు ఏవైతే ఉన్నాయో వాయిడ్ ద్వారా మీరు చక్కగా ఆ శక్తిని ఫీల్ అయ్యి అనుభూతితోటి జ్ఞానాన్ని పరిధిని విస్తరణ చేసుకుంటూ ఆ అంగీకరించలేనటువంటివన్నీ కూడా అంగీకరించే తత్వంలోకి ఆనంద స్థితిని మీరు పెంపొందింప చేసుకోవడానికి ఉంటారన్నమాట. మీరు వాస్తవంగా ప్రస్తుత మళ్ళీ మీరు ఆ స్థితి నుంచి మీరు వెనక్కి వస్తున్నారు. వాయిడ్ ట్రావెల్ చేశారు కదా, ఇప్పుడు వాయిడ్ నుంచి మీరు తిరిగి మీరున్న ప్రదేశానికి, మీరున్న ప్లేస్ కి వస్తున్నారు. అప్పుడు మీరు ఇంతకు ముందున్న వ్యక్తిలాగా కాకుండా, అంటే ఇంతకు ముందు ఎలా ఉన్నారు, డైలమాలో, సందేహంలో అన్ని ఉన్నారు కాబట్టి మీరు ఎంతో ప్రశాంత స్థితితోటి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాయిడ్ ట్రావెల్ చేయొచ్చు. అంటే ఇక్కడ వాయిడ్ ట్రావెల్ చేస్తున్నాము అని అంటే అర్థం ఏంటంటే మన శక్తి క్షేత్రం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పెంచుకుంటున్నాం అని అర్థం అనమాట. శూన్యంలోకి మనం ప్రయాణం చేస్తున్నాం. ఆ శూన్యంలోకి ఎలా ప్రయాణం చేస్తున్నాం మనం? ఒక టనెల్, ఒక గుండ్రం ఒక టనెల్ లోపలికి అలా వెళ్ళిపోతూ ఉన్నాం. సప్త వర్ణాలు మన లోపల ఆ 7 రంగుల మన చుట్టూరా ఆవరించబడి ఉన్నట్లుగా భావం చేస్తూ ఆ చివర ఎండింగ్ లో టనెల్ చివర ఉంటుంది. వాయిడ్ అంటే అర్థం ఏంటి? శూన్యం అనమాట. ఆ మహాశూన్యంలోకి మీరు ప్రయాణం సాగిస్తారు. మీ శక్తి అంతటినీ కూడా ఆ శూన్యంలో ఉండే ఆ విశ్వశక్తితోటి కనెక్ట్ చేసేసారు అనమాట. ఆ కనెక్ట్ చేయటం మూలాన మీకు ఏమవుతుంది? మీరు ఆనందంగా ఒక విధమైన మీ లోపల ప్రకంపన స్థాయి పెరగటం వల్ల అంగీకరించలేని తత్వం నుంచి అంగీకరించే తత్వంలోకి, మరి ఆ ఒక పరిస్థితుల్ని చేంజ్ చేసుకోలేనటువంటి చేంజ్ చేసుకోవటం దగ్గర నుంచి మీరు అన్ని కూడా మీకు అనుకూలమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవడానికి చాలా కొత్తదనాన్ని, మరి ఇంతకు ముందు మనం కొత్తదనాన్ని అంగీకమైన సీతాకోక చిలుక ఎలా ప్రయాణం చేస్తే అలా ఉంటుంది. సో రిలాక్స్ గా ఉండి కళ్ళు మూసుకుని ఆ మాస్టర్స్ ని ఎక్కడి నుంచి పంపించారో వాళ్ళందరినీ అక్కడికి తిరిగి పంపించవలసిందిగా కోరుతున్నాను. Thank you very much for give me the opportunity. Thank you, thank you, thank you very much. Thank you madam.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న మాస్టర్లందరికీ, దీపా మేడం గారికి, శేషు గారికి, జానకి గారికి, సరస్వతి గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం మాస్టర్స్. Thank you masters.